ఫస్ట్ కొరింథియన్స్ మొదటి అధ్యాయం రెండవ వచన భాగంలో మనం చూసినట్లయితే, శుభమని చెప్పి వ్రాయునది. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి కొరింథీ 1:2 వచన భాగంలో కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నటువంటి మాట. ఈ యొక్క మాట కొరింథీ సంఘం గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట. పౌలు గారు ఏమంటున్నాడంటే గన, కొరింథీలోనున్న, అక్కడ రాయబడినటువంటి మాట, కొరింథీలో ఉన్న కొరింథీలందరికీ ఆడున్నటువంటి సంఘస్థులకి పౌలు గారు అంటున్నటువంటి మాట. అది ఎవరి సంఘం అంటే గన, అది ఎవరి సంఘము? దేవుని సంఘము. హల్లెలూయా. కొరింథీలో ఉన్నటువంటి దేవుని యొక్క సంఘం అది. హల్లెలూయా. ఈ రోజున సంఘాలు ఎవరెవరివో అయిపోతున్నాయి. సంఘాలు పేరు ఇమ్మాన్యుయేలే, అయితే ఇమ్మాన్యుయేల్ సంఘము ఒక గుర్తింపు కోసం. అయితే లోపట ఎవరుండాలి? ఇమ్మాన్యుయేల్ సంఘంలో ఎవరుండాలి? అది దేవుని యొక్క సంఘముగా మార్చబడునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క సంఘంగా మార్చబడునుగాక. అయితే ఆ కింద భాగంలో రాస్తాడు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. హల్లెలూయా. చూడండి, ఏ రీతిగా సంఘంలోనికి రావాలంటే గన పరిశుద్ధులుగా, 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 పవిత్రులుగా ఉండటానికి. హల్లెలూయా. దేవుని మందిరం అని పిలువబడుతున్నటువంటి ప్రతి మందిరములో కూడా ఏ రీతిగా మనం రావాలంటే ఒక పవిత్రమైనటువంటి జీవితం కలిగి దేవుని యొక్క మందిరంలోకి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక కల్మషం, కలుషితమైనటువంటి మనస్తత్వాలు కలిగి, మనం చెడు మనస్సులు కలిగి దేవుని యొక్క మందిరంలోనికి, మన సమస్యలు మనం పెట్టుకొని దేవుని మందిరంలోనికి, మన కష్టాలు పెట్టుకొని దేవుని మందిరంలోనికి, ఎటువంటి వారికి దేవుని యొక్క సంఘం అని పిలువబడుతుందంటే పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. ఇంత మనం చూస్తే కనుక అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన. ఈడ సంఘం గురించి రాస్తున్నాడు, ఈ యొక్క కొరింథీ సంఘానికి రాస్తున్నాడు పౌలు గారు. ఏమని రాస్తున్నాడంటే పరిశుద్ధులుగా పిలువబడడానికి. ఏ రీతిగా? పరిశుద్ధులుగా పిలువబడడానికి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క పౌలు గారు కూడా రోమీ పత్రికలో రాస్తున్నాడు, ఫీబే అనే తల్లి గారి గురించి రాస్తున్నాడు. ఈమెను పరిశుద్ధులలో చేర్చుకోండి. ఈమె ఏమంటున్నాడంటే కనుక పరిశుద్ధుల్లో ఫీబే గారిని మీరు ఎక్కడ చేర్చుకోవాలి?
పరిశుద్ధుల సహవాసమందును మీరు చేర్చుకోవాలి. హల్లెలూయా. రోమా పట్టణానికి వెళ్తున్నటువంటి ఫీబేతో ఆయన ఒక ఉత్తరం రాస్తూ పంపిస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు తెలుసా? ఆ ఉత్తరములోనే ఆ రాసినటువంటి ఉత్తరం ఏంటంటే రోమా పత్రికే, పౌలుగా రాసినటువంటి ఆ యొక్క పత్రిక. అయితే ఆ పత్రికను ఫీబే చేతిలోని పెట్టి పంపిస్తున్నటువంటి ఆ పత్రికలో ఫీబేని మీరు ఎక్కడ చేర్చుకోవాలంటే పరిశుద్ధుల స్థలములోనికి. హల్లెలూయా. అనగా దేవుని యొక్క మందిరములోనికి మీరు ఈ ఫీబే తల్లిగాని ఈ యొక్క చేర్చుకోవాలి. హల్లెలూయా. అయితే ఎందుకు చేర్చుకోవాలి? ఎందుకు చేర్చుకోవాలంటే గన ఆమె అక్కడ రాయబడినటువంటి మాట పరిచర్య చేస్తూ ఉంది. అక్కడ ఆమె గురించి రోమాపత్రికలో 1-2 వచనాలు మాత్రమే ఉంటుంది. 1-2 వచనాలు మాత్రమే ఉంటాయి రోమా పత్రికలో. ఆమెను గురించి ఎంత సాక్ష్యం కలిగి ఉంటుంది. రోమా పట్టణానికి వెళ్తున్నప్పుడు పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడు ఆ ఫీబే తల్లి గారి గురించి. ఏమని రాస్తున్నాడంటే, ఈమెను ఎక్కడ చేర్చుకోవాలి? సంఘంలో చేర్చుకోవాలి. ఈ సంఘం ఎటువంటి సంఘం అంటే గన దేవుని యొక్క సంఘం ఇది. ఆ దేవుని యొక్క సంఘంలో ఎటువంటి వారు ఉన్నారంటే గన పరిశుద్ధులైనటువంటి వారు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున క్రైస్తవులను పిలబడుతున్నటువంటి మనము, సంఘానికి వస్తున్నటువంటి మనం, ప్రతి ఒక్కరు సీనియారిటీతో వస్తున్నటువంటి మనం, ఎన్నో సంవత్సరాలుగా దేవుని యొక్క మందిరంలోకి ప్రవేశిస్తున్నటువంటి మనం, ఆరాధిస్తున్నటువంటి మనం, దేవుని స్తుతిస్తున్నటువంటి మనం, వాక్యాన్ని బోధించగలిగినటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి మనం, మన గురించినటువంటి సాక్ష్యం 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 ఒక సేవకుడు నీ గురించి చెప్పగలుగుతాడా? ఏ రీతిగా చెప్పాలి? నీవు పరిశుద్ధుడు అని. ఎటువంటి సహవాసంలో చేర్చుకోవాలని, ఎటువంటి గుంపులో చేర్చుకోవాలని, పరిశుద్ధుల గుంపులో ఈమెను చేర్చుకో. ఎటువంటి గుంపులోనికి? పరిశుద్ధుల గుంపులోనికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఇటువంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నామా? ఇన్ని సంవత్సరాలుగా మన ప్రవర్తన విషయమైనా, మన మాట తీరు అయినా, మనం ఆలోచించేటటువంటి ఆలోచనలోనైనా, మన స్వభావంలోనైనా, మన బుద్ధి విషయంలోనైనా, మనం చేసేటటువంటి పనుల ద్వారానైనా ఒక మంచి సాక్ష్యం నీతోటి ఒక విశ్వాసితోనో, లేకపోతే నువ్వు వెళ్ళేటటువంటి సంఘంలో సేవకుని ద్వారానో ఒక చక్కటి యొక్క సాక్ష్యం, ఇతడు పరిశుద్ధుడు, ఈమె పరిశుద్ధురాలు అనే మంచి మాట ఒక సేవకుని ద్వారా నువ్వు వినగలుగుతావా నీ గురించి? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, సంఘంలోనికి రావడం చాలా సులువు.
దేవుని మందిరంలోనికి రావడం చాలా సులువు, దేవుని ఆరాధించడం కూడా చాలా సులువు. నోటి ద్వారా ఎవరైనా పాడగలుగుతారు, నోటి ద్వారా ఎవరైనా ప్రార్థించగలుగుతారు, నోటి ద్వారా వాక్యం తెలిస్తే ఎవరైనా బోధించగలుగుతారు. అయితే ఆత్మీయంగా ఆనాడు పేతురు గారు చేసినటువంటి బోధ ప్రకారంగా ఆయన బోధను అంగీకరించినటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారా? నా యేసయ్య ఆశపడుతున్నటువంటి దేవుడు. ఆ రోజున పేతురు గారి యొక్క బోధను అంగీకరించినటువంటి ప్రజలు ఆడు చూస్తున్నాడు. అంగీకరించినటువంటి వారు మేము కూడా సంఘానికి వస్తాం అని అంటే ఆయన రాసినటువంటి మాటలు ఇవన్నీ కూడా, ఆయన చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా, మీరు ఏం చేయాలంటే కనుక రక్షణ పొందాలి, బాప్తీసం పొందాలి. మీరందరూ చేర్చబడిన తర్వాత మీరు ఏ రీతిగా బ్రతకాలంటే కనుక మీరు బోధ ప్రకారంగా బ్రతుకుతూ రావాలి, సహవాసం కలిగి ఉండాలి. ఎడతెగకుండా మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. రొట్టె విరుచుట యందు, తర్వాత రొట్టె విరుచుట యందు పానీయము, దేవుని యొక్క ద్రాక్షరసం తీసుకునే విషయంలో మీరు ఎడతెగనటువంటిగా మీరు బ్రతుకుతూ రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి కార్యాలు మీరుంటేనే దేవుని మందిరంలోనికి మీరు రావాలి అంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇటువంటివి ఎడతెగనటువంటి కార్యాలు మనం ఎంతోమంది చేయడం లేదు. ఎడతెగకుండా ఈ కార్యాలను, ప్రార్థన మనకు ఎడతెగకుండా లేదు, సహవాసం లేదు, బోధలో మనకు లేదు, రొట్టె విరుచుట యందు మనకు లేదు. మరి దేంట్లో మనం నమ్మకంగా ఉన్నాం? దేవుని మందిరంలోనికి ఏ రీతిగా మనం ప్రవేశిస్తున్నాం? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే కొరింథీ 1:1 1:2 రాస్తున్నాడు, ఇది ఎవరి మందిరము? ఇది ఎవరి మందిరము? దేవుని మందిరం అని పిలుస్తున్నాడు. హల్లెలూయా. కొరింథీ సంఘంలో ఉంటున్నటువంటి దేవుని యొక్క మందిరము, దీనిలో ఎవరున్నారంటే పరిశుద్ధులుగా ఉండడానికే మీరు పిలువబడి పరిశుద్ధులు, పరిశుద్ధులు రక్షింపబడినటువంటి బాప్తీసం తీసుకున్నటువంటి ప్రతి వారు కూడా ఎడతెగకుండా చేసేటటువంటి కార్యాలను బట్టి మీరు ఏ రీతిగా మార్చబడతారంటే పరిశుద్ధులుగా మార్చబడతారు. హల్లెలూయా. ఏ రీతిగా మీరు మార్చబడతారు? ఒక పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగినటువంటి వారిగా మార్చబడతారు. కొలసి 4:5 ప్రకారంగా మనం ఏం చేసుకోవాలంటే లోక సంబంధమైనటువంటి స్నేహం మనం విడిచిపెట్టి దూరం చేసుకొని జ్ఞానముతో మనము సంఘంలోనికి చేర్చబడుదుముగాక. జ్ఞానముతో మనం సంఘంలో చేర్చబడుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈరోజు దేవుని యొక్క మందిరంలోనికి వచ్చినటువంటి నేను మీరు ప్రతి వారు కూడా నా యేసయ్య ఈ కార్యాలు చూడాలని, ఇంకెంతకాలం మనం ఎడతెగకుండా జీవించేటటువంటి జీవితం. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ప్రతి వారితో కూడా నా యేసయ్య మాట్లాడుతున్నటువంటి మాట, ఒక క్రమంలోనికి, ఒక పద్ధతిలోకి, ఒక ఏకత్వంలోనికి దేవుని పాదాల చెంత వచ్చినట్లయితే కనుక దేవుడు ఖచ్చితంగా నా యేసుక్రీస్తు ప్రభువు ఆయన మందిరంలో చేర్చబడినటువంటి ప్రతి వారిని కూడా నా యేసయ్య ఒక ఉన్నతమైనటువంటి ఆత్మీయత స్థితిలోనికి దేవుడు మనల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక.